అందరికీ ఆ జగద్ధాత్రి శ్రీరామ నవమి శుభాకాంక్షలు అండి. శ్రీరాముల వారి కళ్యాణోత్సవానికి ప్రతి ఒక్కళ్ళకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ భగవంతుడిని మీ అందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఈరోజు పానకం తయారు చేసేసాను. పానకంలో యాలకుల పొడి, మిరియాల పొడి దంచేసేసాను, బెల్లం వేసి. ఇదిగోండి, పానకం అయిపోయాక వడపప్పు, బెల్లము, మామిడికాయ, మనకు నచ్చితే అరటిపండు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఈరోజు ఇదిగోండి బొబ్బట్లు తయారు చేయడానికి అన్ని సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇదిగో పిండి కలిపేసి చక్కగా నానబెట్టేసి ఇదిగోండి బొబ్బట్లు అయితే ఇప్పుడు తయారు చేస్తున్నాను. మరొకసారి ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమికి మీరైతే ఏం చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. చూడండి, మేము బొబ్బట్టు కోసం పచ్చెనపప్పు నానబెట్టి అందులో బెల్లం వేసి బాగా తిప్పి నీరు ఏమన్నా ఉంటే పొయ్యి మీద పెట్టి ఉడకబెడితే గట్టి పడిపోయిద్దండి. దీన్ని చక్కగా మైదా పిండి కొంచెం ఉప్పు, లైట్గా ఉప్పు వేసేసి నేనేం చేశాను అంటే మైదాలో, అంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇది బాగా సాగిద్ది కాబట్టి ఇలా కొంచెం కొంచెం ఉండలు తీసుకొని దాన్ని ఒక మన తరగని కాగితం ఉంటుంది కదా, మనం ఇది నూనె ప్యాకెట్లు వాటికి వస్తుంది కదండి, దాంట్లో పెట్టేసి ఇది పలచగా నూనె అద్ది దాంట్లో పెట్టి నేను చూపిస్తాను. అలా చేసుకుందాం. నాకు కూడా అంత బాగా రాదండి, ట్రై చేస్తున్నాను ఈరోజు. చేస్తున్నాను నెయ్యితోనే చేస్తున్నానండి. నెయ్యి కరగబెట్టి నూనెతో కాకుండా నెయ్యితో చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఇదిగోండి మైదాని ఇలా అనేసి మనకి ఇందులో కావాల్సినంత ముద్ద తీసుకొని దీన్ని ఫోల్డ్ చేసేసి మనకు కావాల్సినంత సైజ్ చేసుకోవచ్చండి. కానీ పల్చగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది, అందుకని నేను పల్చగా అంటున్నాను అనమాట. నెయ్యి కూడా కరిగి ఇదిగోండి మైదా తీసుకొని దాంట్లో ఈ ఉండ మనకు కావాల్సినంత పెట్టుకోవాలి. అంటే ఎక్కువ పెట్టుకోవద్దు, బయటకు వచ్చేస్తుంది. కొంచెం కొంచెం పెట్టుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుందాం. ఇదిగోండి నెయ్యి వేసుకొని దీన్ని ఇలా రౌండ్ చేసుకొని పై కింద ఒక తగరం కాగితం, పైన ఒక తగరం కాగితం పెట్టుకొని ఇదిగోండి ఇలా అనుకోవటమేనండి. లోపల పిండి మాత్రం మనకి ఆ పిండికి సరిపడానే పెట్టుకోవాలి, లేదంటే బయటకు వచ్చేస్తుంది. ఇలా మనకు కావాల్సినంత పలచగా అనుకోవాలండి. మందంగా కావాలంటే మందంగా, కానీ పలచగానే బాగుంటాయి బొబ్బట్లు. నాకు ఇదే సరిపోతుంది.
నాకైతే బాగా రాదండి, ట్రై చేస్తున్నాను.
నువ్వు కూడా వెళ్ళిపో.
పావని శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్తురా. మా కీర్తిని కూడా చెప్పమంటున్నానండి శ్రీరామనవమి శుభాకాంక్షలు. చెప్పు కీర్తి అందరికి.
నువ్వు కానీ.
ఇంకోటి చేసుకుంటాను ఈలోపు, అది కాలుతా ఉంటుంది. ఇదిగోండి, ఒక రెండు మూడు చేస్తే ప్రాక్టీస్ అయిపోయిందండి.
అసలే వీళ్ళు ప్రొఫెషనల్స్ అండి ఫుడ్లో.
అంటే నాకు పిండి వంటలు బాగా రావని ఎగతాళి చేస్తుంది నన్ను మా అమ్మాయి. బాగానే వస్తుందండి, పర్వాలేదు. ఎలా ఉన్నా టేస్ట్ అయితే బాగుండాలి. ఇదిగోండి, దీనిపైన నెయ్యి వేసుకుంటున్నాను, నూనె వేయట్లేదు, నెయ్యితో చేస్తున్నాను అన్నీ ఇలా అనుకొని. ఇదిగోండి, ఇది బాగా వస్తుంది నాకు. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇది చూపించు. బాగా చేశానండి, ఇది వచ్చేసింది, నీట్గా చేశాను. బొబ్బట్టు అనేది నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి ఈరోజు.
అది మాడిపోతుంది.
మా పలచగానే వస్తున్నాయి, అంటే ఒక కాగితం మీద ఒక కాగితం వేస్తేనే బాగా వస్తుంది, దాన్ని మడిస్తే రావట్లేదు. అది కూడా బాగా వచ్చింది. దీనికి నెయ్యి వేసేద్దాం. నాకు బొబ్బట్లు చేయటం వచ్చేసిందండి.
అదో బ్రహ్మ విద్య మరి.
అంటే రాని వస్తువు నేర్చుకోవటం గ్రేటే కదా. పూర్ణాలు గారెలు అవి వేయటం వచ్చు కానీ బొబ్బట్లు కొంచెం మందం వచ్చేయండి నాకు. ఈ మధ్య కొంచెం దీన్ని చూసి నేను కూడా నేర్చుకున్నాను. ఓకే, పర్ఫెక్ట్గా వచ్చేసింది కీర్తి నాకు. కాలుతుంది చూడండి, ఎక్కడా పిండి బయటికి రాకుండా చాలా బాగా వస్తుందండి. కాకపోతే ఫస్ట్ రెండు అయితే నాకు కొంచెం వంకర్లు పోయింది, ఈ రెండు వంకర్లు పోయినాయి. ఇదైతే నీట్గా ఇంక ఇప్పటి నుంచి నీట్గా వస్తుంది. ఎలా రుద్దాలో పిండి ఎంత పెట్టాలో అర్థమైంది నాకు. కీర్తి ఇది బాగా వచ్చింది చూడు. ఇది ఇటువైపు కాలేలోపు ఇంకోటి కూడా చేస్తాను.
వీడియో తీసా. కొబ్బరికాయ కూడా కొబ్బరికాయ కూడా పెట్టి పానకం చూడే.
శ్రీరామ రామ రామ. గ్లాస్ తేమ్మ కొబ్బరికాయకి.
అదే గ్లాస్
ఇదే గ్లాసు బయట కొబ్బరికాయ కొట్టు.
కొట్టు, ఏమైంది?
వాము
ఏమి? శ్రీరామ రామ రామ శ్రీరమే శ్రీరామ రామ రామే రమే రమే మనోరమే సహస్రనామ రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ రామే శ్రీరామ రామ రామే రమే రమే సహస్రనామ.
కర్పూరం బిళ్ళలు అక్కడ ఉన్నాయి సార్.
పానకం అన్నిటి మీద వేసేసేవా? ఈ నీళ్ళు కూడా పోసుకోక నీళ్ళు ఏమి కిందనే కొట్టింది ఇంకేం.
అద్దుకోండి.
అద్దుకోమా.
ఇదిగోండి రాముల వారి పూజ అయితే అయిపోయింది. ఇదిగోండి నేను పానకం వడపప్పు తింటున్నాను. మీరైతే ప్రసాదాలు ఏం చేసుకున్నారు నాకు కామెంట్ చేయండి. ఈరోజు పానకం వడపప్పు కంపల్సరిగా తినాలి మనం. ఇదిగోండి బొబ్బట్టు చాలా బాగా వచ్చినాయి. కొత్తగా ట్రై చేసినా కానీ బాగా వచ్చినాయి అన్నీ. చాలా బాగుంది. ఓకే.